Whats app governance అంటే ఏంటి? దీని ద్వారా ఏమేం సేవలు పొందవచ్చు? ఏ సర్టిఫికేట్స్ అప్లై చేసుకోవచ్చు? ఈ సేవలు ఎలా పొందాలి? వీటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దేశంలో తొలిసారిగా మనమిత్ర పేరుతో ఏపీ ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్కు శ్రీకారం చుట్టింది. ఈ సేవలను మంత్రి Nara lokesh ప్రారంభించారు. దీనికోసం అధికారిక వాట్సాప్ నెంబర్ 9552300009ను రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. ఆ అకౌంట్కు వెరిఫైడ్ టిక్ కూడా ఉంటుంది. పౌర సేవలు అందివ్వడంతో పాటు ప్రజల నుంచి వినతులు స్వీకరించేందుకు, వారికి అవసరమైన సమాచారాన్ని చేరవేసేందుకు వీలుగా వాట్సాప్ గవర్నెన్స్ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ సందర్భంగా Nara lokesh మాట్లాడుతూ సర్టిఫికెట్ల కోసం కార్యాలయాల చుట్టూ తిరిగే పరిస్థితి రాదని, ఇప్పటి వరకు ఎవ్వరూ చేయని విధానానికి శ్రీకారం చుట్టామని, రెండో విడతలో టీటీడీ దర్శనం టికెట్లను అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పారు. 520కి పైగా సేవలు వాట్సాప్ ద్వారా అందించేందుకు కృషి చేస్తున్నారట. పరీక్షల హాల్ టికెట్లు కూడా విద్యార్థులు వాట్సాప్ ద్వారా పొందవచ్చట. ఇకపై జారీ చేసే సర్టిఫికెట్లకు QR code ఇచ్చి సర్టిఫికెట్లో తప్పులు ఉన్నా గానీ తేలిగ్గా పరిష్కరించుకునే సదుపాయం తీసుకొచ్చారట. అయితే వాట్సాప్ ద్వారా యూజ్ చేసుకునే సేవలేంటో తెలుసుకుందాం. తొలి దశలో మొత్తం 161 రకాల పౌర సేవలను ప్రభుత్వం అందించనుంది. రెండో విడతలో మరిన్ని సేవలను అందుబాటులోకి తీసుకురానుంది. తొలి విడతలో దేవాదాయ, ఇంధన, ఏపీఎస్ఆర్టీసీ, రెవెన్యూ, మున్సిపల్ శాఖల్లో ఈ సేవలు మొదలయ్యాయి. వాట్సాప్ సేవలతో సర్టిఫికెట్ల కోసం ప్రజలు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగే విధానానికి స్వస్తి పలకనున్నారు. ప్రభుత్వం ఏదైనా సమాచారాన్ని పౌరులకు చేరవేయాలంటే ఈ వాట్సాప్ ఖాతా ద్వారా సందేశాలు పంపిస్తుంది. ఒకేసారి కోట్ల మందికి ఈ సమాచారం చేరుతుంది. వరదలు, వర్షాలు, విద్యుత్ సబ్ స్టేషన్ల మరమ్మతులు, వైద్యారోగ్య, వ్యవసాయ, అత్యవసర పర్యాటక, మౌలిక వసతుల అభివృద్ధి సమాచారం వంటివి అందిస్తారు. ఈ సర్వీసులను ఎలా ఉపయోగించుకోవాలో చూద్దాం. ప్రజలు వినతులు, ఫిర్యాదులు ఇవ్వాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కు మెసేజ్ చేస్తే వెంటనే ఒక లింక్ వస్తుంది. అందులో పేరు, ఫోన్ నెంబర్, చిరునామా ఎంటర్ చేసి వారి వినతిని టైప్ చేయాలి. వెంటనే వారికి ఒక రిఫరెన్స్ నెంబర్ వస్తుంది. దాని ఆధారంగా తమ వినతి పరిష్కారం ఎంతవరకు వచ్చింది, ఎవరి వద్ద ఉంది అనేది ప్రజలు తెలుసుకోవచ్చు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన అర్హతలు, ఆయా పథకాల ద్వారా కలిగే లబ్ధి వంటి అంశాలన్నిటి గురించి ఈ వాట్సాప్ నెంబర్కు మెసేజ్ చేసి తెలుసుకోవచ్చు. రాష్ట్రంలోని పర్యాటక ప్రదేశాల సమాచారాన్ని వాట్సాప్లో పంపిస్తారు. మీకు కావాల్సిన ప్రదేశాన్ని ఎంపిక చేసుకుని టికెట్లు, వసతి సహా అన్ని బుక్ చేసుకోవచ్చు. OBC, EWS, income, no earning ఇలా వివిధ శాఖలకు సంబంధించిన అనేక సర్టిఫికెట్లు వాట్సాప్ ద్వారా పొందవచ్చు. విద్యుత్ బిల్లులు, ఆస్తి పన్నులు వంటివి ఈ అధికారిక వాట్సాప్ ద్వారా చెల్లించవచ్చు. ట్రేడ్ లైసెన్సులు, రెవెన్యూ శాఖకు సంబంధించిన ల్యాండ్ రికార్డులు, వివిధ సర్టిఫికెట్లు పొందవచ్చు. APSRTC ticket booking, cancellation, journey reminder, tracking service, refund, feedback లాంటి సేవలు దీని ద్వారా పొందవచ్చు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే దయచేసి వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.